హిజ్కియా చనిపోయాక అతని కుమారుడు మనష్షే రాజయ్యాడు. అప్పుడు అతని వయస్సు కేవలం 12 సంవత్సరాలు. ఇతడు jerusalem ను ఏకంగా 55 సంవత్సరాలు, యూదా రాజులందరిలో అత్యధిక కాలం పరిపాలించాడు. అయితే ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా కష్టపడి కూల్చివేసిన వాటన్నిటినీ తిరిగి కట్టించాడు. బయలుదేవతకు బలిపీఠాలను కట్టించాడు. అషేరాదేవి విగ్రహాన్ని చేయించాడు. ఆకాశ సమూహములకు, నక్షత్రాలకు, గ్రహాలకు పూజలు చేశాడు. ఏ దేవుని మందిరములో నా నామమును ఉంచుదును అని యెహోవా చెప్పాడో ఆ పరిశుద్ధ మందిరంలోని అన్యదేవతల బలిపీఠాలను కట్టించాడు. మందిరపు 2 ఆవరణములలో నక్షత్రాలకు బలిపీఠాలు కట్టాడు. ఇతడు అంతటితో ఆగలేదు. తన సొంత కుమారుణ్ణి అగ్నిగుండము గుండా నడిపించి బలి ఇచ్చాడు. సోదె చెప్పేవాళ్లను, మంత్రగాళ్లను ప్రోత్సహించాడు. దెయ్యములతో మాట్లాడేవారిని తన దగ్గర ఉంచుకున్నాడు. దేవుడు ఇశ్రాయేలీయుల ముందు నుండి వెళ్లగొట్టిన అన్యజనుల కంటే ఈ మనష్షే పాలనలో జనులు ఇంకా ఘోరమైన పాపాలు చేశారు. మనష్షే చేసిన ఈ అసహ్యమైన పనులను చూసి దేవుడు ప్రవక్తల ద్వారా హెచ్చరించాడు. యూదా రాజైన మనష్షే పూర్వమున్న అమోరీయుల కంటే ఎక్కువ పాపం చేశాడు. కాబట్టి నేను jerusalem మీదికి, యూదా మీదికి ఒక కీడును రప్పిస్తున్నాను. అది విన్నవారందరి చెవులు గింగురుమంటాయి. షోమ్రోనును కొలిచిన కొలత ప్రకారం jerusalem ను కొలుస్తాను. ఒకడు పాత్రను తుడిచి బోర్లించినట్లు నేను jerusalem ను తుడిచివేస్తాను. నా స్వాస్థ్యములో మిగిలిన వారిని శత్రువులకు అప్పగిస్తాను అని దేవుడు ప్రవక్తల ద్వారా హెచ్చరించాడు. మనష్షే కేవలం విగ్రహారాధనే కాదు, రక్తపాతం కూడా సృష్టించాడు. jerusalem ఈ మూల నుండి ఆ మూల వరకు నిండేలా అతడు ఎందరో నిరపరాధుల రక్తం చిందించాడు. అంటే యూదుల చరిత్ర ప్రకారం ప్రవక్తయైన యెషయాను రంపంతో కోయించి చంపింది ఈ మనష్షే రాజే అని చెబుతారు. చివరకు మనష్షే చనిపోయాడు. అతన్ని దావీదు సమాధుల్లో కాకుండా తన సొంత ఇంటి దగ్గర ఉన్న ఉజ్జా తోటలో పాతిపెట్టారు. మనష్షే తర్వాత అతని కుమారుడు ఆమోను 22 ఏళ్ల వయసులో రాజయ్యాడు. ఇతడు కేవలం 2 సంవత్సరాలు మాత్రమే పాలించాడు. ఇతడు కూడా మారుమనసు పొందకుండా తన తండ్రి అయిన మనష్షేలాగి విగ్రహాలను పూజిస్తూ చెడుగా ప్రవర్తించాడు. ఆమోను సొంత సేవకులే అతని మీద కుట్ర పన్నారు. వారు రాజనగరులో అతని మీద పడి అతన్ని చంపివేశారు. అయితే దేశ ప్రజలు ఆమోనును చంపిన ఆ కుట్రదారులందరినీ చంపివేసి ఆమోను కుమారుడైన యోషియాను రాజుగా చేశారు.
ఆమోను చనిపోయాక అతని కుమారుడైన యోషీయా రాజు అయ్యాడు. అప్పుడతని వయసు కేవలం 8 సంవత్సరాలు. ఇతడు jerusalem ను 31 సంవత్సరాలు పాలించాడు. ఇతడు అద్భుతమైన రాజు. ఎందుకంటే ఇతడు ఎడమకైనను కుడికైనను తిరుగక తన పితరుడైన దావీదు మార్గములో నడిచాడు.
యోషియాకు 26 ఏళ్లు వచ్చినప్పుడు యోషీయా ఏలుబడిలో 18వ సంవత్సరం అతడు దేవుని మందిరాన్ని బాగుచేయాలని నిర్ణయించుకున్నాడు. తన లేఖకుడైన షాఫానును పిలిచి ప్రధాన యాజకుడైన హిల్కీయా దగ్గరకు పంపాడు. మందిరంలో పోగైన వెండిని లెక్కించి పనివారికి, అంటే వడ్రంగులకు, మేస్త్రీలకు ఇచ్చి మందిరాన్ని బాగుచేయించండి అని ఆజ్ఞాపించాడు. వారు చాలా నమ్మకంగా పనిచేశారు. మందిరాన్ని శుభ్రం చేస్తుండగా ప్రధాన యాజకుడైన హిల్కియాకు ఒక ధర్మశాస్త్ర గ్రంథం దొరికింది. ఇన్ని రోజులు ఆ గ్రంథం ఎవరికీ తెలియకుండా మూలకు పడి ఉంది. హిల్కియా ఆ గ్రంథాన్ని లేఖకుడైన షాఫానుకు ఇచ్చాడు. షాఫాను దాని చదివి రాజు దగ్గరకు తీసుకెళ్లాడు. షాఫాను రాజుతో, పనివారు మందిరాన్ని బాగుచేస్తున్నారు, ఇదిగో యాజకుడైన హిల్కియా నాకొక పుస్తకమిచ్చాడు అని చెప్పి రాజు ముందు ఆ గ్రంథాన్ని చదివాడు. ఆ పుస్తకంలోని దేవుని ఆజ్ఞలను, శాపాలను వినగానే రాజు తన బట్టలు చింపుకొని, అంటే తీవ్రమైన దుఃఖంతో ఏడ్చాడు. వెంటనే హిల్కియాను, అహికామును, అక్బోరును, షాఫానును, అశాయాను పిలిచి ఇలా అన్నాడు: మన పితరులు ఈ గ్రంథంలోని మాటలను వినలేదు. అందుకే దేవుని కోపాగ్ని మనమీద రగులుకుంది. మీరు వెళ్ళి నా కొరకు, ప్రజల కొరకు దేవుని యొద్ద విచారణ చేయండి అన్నాడు. రాజు ఆజ్ఞమేరకు వారొక ప్రవక్త్రి అయిన హుల్దా దగ్గరకు వెళ్లారు. ఆమె jerusalem లోని రెండవ భాగంలో నివసిస్తోంది. ఆమె దేవుని సందేశాన్ని ఇలా చెప్పింది: యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదారాజు చదివిన ఆ పుస్తకంలో ఉన్న శాపాలన్నీ ఈ స్థలం మీదికి, ఇక్కడి ప్రజల మీదికి వస్తాయి. వారు నన్ను విడిచి అన్యదేవతలను పూజించారు కాబట్టి నా కోపం ఆరిపోదు, jerusalem నాశనం తప్పదు అని చెప్పింది. అయితే యూదారాజు అంటే యోషియాతో ఇలా చెప్పండి: నీవు దేవుని మాటలు వినినప్పుడు నీ హృదయం మెత్తబడింది. నీవు దీనత్వంతో నీ బట్టలు చింపుకొని నా సన్నిధిలో ఏడ్చావు. కాబట్టి నేను నీ మొర విన్నాను. ఈ పట్టణం నాశనమవడం నువ్వు చూడవు. నీవు సమాధానంతో నీ పితరుల యొద్దకు సమాధికి చేర్చబడతావు. నీ తరువాతే ఈ కీడు వస్తుంది. వారు తిరిగి వచ్చి రాజుకు ఈ వార్త చెప్పారు.
దేవుని మందిరంలో దొరికిన ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివిన యోషీయా వెంటనే యూదాలోని పెద్దలను, యాజకులను, ప్రవక్తలను, చిన్నవారినేమి పెద్దవారినేమి ప్రజలందరినీ jerusalem మందిరానికి పిలిపించాడు. రాజు ఒక స్తంభము దగ్గర నిలబడి ఆ గ్రంథంలోని మాటలన్నిటినీ ప్రజలకు వినిపించాడు. మనము యెహోవాను అనుసరించి ఆయన ఆజ్ఞలను పూర్ణహృదయంతో పాటించాలి అని రాజు దేవునితో నిబంధన చేశాడు. ప్రజలందరూ ఆ నిబంధనకు కట్టుబడి ఉంటామని మాట ఇచ్చారు. యోషీయా కేవలం మాటలతో సరిపెట్టలేదు.
చేతల్లో చూపించాడు. jerusalem నుండి బేతేలు వరకు అతడు చేసిన శుద్ధీకరణ మామూలుది కాదు. బయలుదేవతకు, అషేరాదేవికి, నక్షత్రాలకు చేసిన ఉపకరణాలన్నిటినీ దేవుని మందిరంలో నుండి బయటకు తెచ్చి కిద్రోను వాగు దగ్గర కాల్చి బూడిద చేశాడు. విగ్రహాలకు ధూపం వేసే అర్చకులను పదవిలో నుండి తొలగించాడు. దేవుని మందిర ఆవరణలో ఉన్న పురుష గామీలు ఉండే ఇళ్లను పడగొట్టాడు. అక్కడ స్త్రీలు అషేరాదేవికి తెరలు నేసేవారు. బెన్హిన్నోము లోయలో ఉన్న తోపెతు అనే స్థలాన్ని అపవిత్రం చేశాడు. ఎందుకంటే అక్కడ ప్రజలు మోలేకు దేవతకు తమ పిల్లలను అగ్నిలో బలి ఇచ్చేవారు. ఇకపై ఎవరూ అలా చెయ్యకూడదని ఆ స్థలాన్ని పాడుచేశాడు. యూదారాజులు సూర్యభగవానుడి కోసం ఉంచిన గుర్రాలను తీసివేసి సూర్య రథాలను అగ్నిలో కాల్చివేశాడు. israel రాజైన సొలొమోను తన భార్యల కోసం jerusalem ఎదుట కట్టించిన అష్టారోతు, కెమోషు, మిల్కోము అనే అన్యదేవతల గుళ్లను యోషీయా పగలుగొట్టాడు. యోషీయా యూదాలో ఆగిపోలేదు. ఉత్తరరాజ్యమైన ఇశ్రాయేలులోని బేతేలుకు వెళ్ళాడు. అక్కడ పూర్వం యెరోబాము కట్టించిన బంగారు దూడ బలిపీఠాన్ని పడగొట్టి దాన్ని పొడిపొడిగా చేసి కాల్చివేశాడు. అక్కడ యోషియాకు ఒక సమాధి కనిపించింది. ఇది ఎవరిది అని అడగగా అక్కడ జనులు, ఇది యూదా నుండి వచ్చి ఈ బలిపీఠం నాశనమవుతుందని ముందే చెప్పిన దైవజనుని సమాధి అని చెప్పారు. ఇది 1 రాజులు 13వ అధ్యాయంలో జరిగింది. యోషీయా అయితే అతని జోలికి వెళ్ళకండి, అతని ఎముకలను కదల్చవద్దు అని ఆజ్ఞాపించాడు. ఉత్తర రాజ్యమైన షోమ్రోనులోని ఇతర పట్టణాలలో ఉన్న ఉన్నత స్థలముల యాజకులను యోషీయా వారి బలిపీఠముల మీదనే చంపి వారి ఎముకలను వాటిమీద కాల్చివేశాడు. శుద్ధీకరణ పూర్తయ్యాక యోషీయా ప్రజలందరితో jerusalem లో పస్కా పండుగను ఆచరించాడు. న్యాయాధిపతుల కాలం మొదలుకొని israel రాజుల కాలంలో గాని యూదారాజుల కాలంలో గాని అంత గొప్ప పస్కా పండుగ ఎప్పుడూ జరగలేదు. యోషీయా సోదెగాళ్లను, మంత్రగాళ్లను, విగ్రహాలను దేశంలో లేకుండా చేశాడు. మోషే ధర్మశాస్త్రం ప్రకారం పూర్ణ హృదయంతో దేవునివైపు తిరిగిన రాజు యోషీయా వంటివాడు అతనికి ముందుగాని వెనుకగాని లేడు. అయితే ఒక విచారకరమైన విషయం ఏమిటంటే, యోషీయా ఇంత మంచి చేసినప్పటికీ అతని తాతైన మనష్షే చేసిన ఘోర పాపాలను బట్టి దేవుని కోపం చల్లారలేదు. యూదాను బబులోను చెరలోకి పంపాలన్న నిర్ణయం మారలేదు. ఐగుప్తురాజైన ఫరో నెకో యుద్ధం చేయడానికి యూఫ్రటీస్ నది దగ్గరకు వెళుతుండగా యోషీయా అతన్ని అడ్డుకోవడానికి మెగిద్దో వద్దకు వెళ్ళాడు. దురదృష్టవశాత్తు ఆ యుద్ధంలో ఫరో నెకో యోషియాను చంపివేశాడు. ప్రజలు యోషీయా శవాన్ని రథం మీద jerusalem కు తెచ్చి ఘనంగా పాతిపెట్టారు. యోషీయా చనిపోయాక యూదా పరిస్థితి మళ్లీ దిగజారింది.
యోషీయా కుమారుడు యెహోయాహాజు రాజయ్యాడు. కాని 3 నెలలకే ఐగుప్తు రాజైన ఫరోనెకో వచ్చి అతన్ని బంధించి ఐగుప్తుకు తీసుకెళ్లిపోయాడు. అతడు అక్కడే చనిపోయాడు. ఫరో నెకో యోషీయా వేరొక కుమారుడైన ఎల్యాకీమును రాజుగా చేసి అతని పేరును యెహోయాకీముగా మార్చాడు. ఇతడు ఐగుప్తురాజుకు కప్పం కట్టడానికి ప్రజల మీద భారీ పన్నులు వేశాడు. ఇతడు 11 సంవత్సరాలు పాలించాడు. కాని దేవుని దృష్టికి చెడుగా ప్రవర్తించాడు. ఇక్కడి నుండి యూదారాజ్యం పతనం వేగవంతమైంది.
గతంలో ఐగుప్తురాజు నియమించిన యెహోయాకీము యూదాను పరిపాలిస్తున్నాడు. బబులోను రాజైన నెబుకద్నెజరు దండెత్తిరాగా యెహోయాకీము అతనికి భయపడి 3 సంవత్సరాలు దాసునిగా ఉండి కప్పం కట్టాడు. కాని ఆ తరువాత తిరుగుబాటు చేశాడు. యెహోయాకీము తిరుగుబాటు చేయగానే యెహోవా అతని మీదికి బబులోను సైన్యాన్ని మాత్రమే కాకుండా సిరియనులను, మోయాబీయులను, అమ్మోనీయులను పంపాడు. ఎందుకంటే గతంలో రాజు మనష్షే చిందించిన నిరపరాధుల రక్తాన్ని బట్టి దేవుడు యూదాను క్షమించడానికి ఇష్టపడలేదు. ప్రవక్తల ద్వారా చెప్పినట్లే యూదా నాశనం మొదలైంది. యెహోయాకీము చనిపోయాడు. అతని కుమారుడు యెహోయాకీను రాజయ్యాడు. అప్పటినుండి ఐగుప్తురాజు తన దేశం దాటి బయటకు రాలేదు. ఎందుకంటే బబులోను రాజు ఐగుప్తు సరిహద్దుల వరకు ఉన్న ప్రాంతాలన్నిటినీ జయించేశాడు. యెహోయాకీము కుమారుడైన యెహోయాకీను 18 ఏళ్ల వయసులో రాజయ్యాడు. ఇతడు jerusalem ను కేవలం 3 నెలలు మాత్రమే పాలించాడు. ఇతడు కూడా దేవుని దృష్టికి చెడుగానే ప్రవర్తించాడు. ఆ సమయంలో బబులోను రాజైన నెబుకద్నెజరు సైన్యం jerusalem మీదికి వచ్చి నగరాన్ని చుట్టుముట్టింది. పరిస్థితి చెయ్యి దాటిపోయిందని గ్రహించిన యెహోయాకీను తన తల్లిని, సేవకులను, అధికారులను తీసుకుని నెబుకద్నెజరు ముందుకు వచ్చి లొంగిపోయాడు. బబులోను రాజు వారిని పట్టుకుని ఖైదీలుగా తీసుకున్నాడు. నెబుకద్నెజర్ jerusalem ను పూర్తిగా కొల్లగొట్టాడు. యెహోవా మందిరంలో ఉన్న నిధులను, రాజనగరులో ఉన్న నిధులను ఎత్తుకుపోయాడు. israel రాజైన సొలొమోను చేయించిన బంగారు ఉపకరణాలను ముక్కలు చేశాడు. యెహోవా ముందే చెప్పినట్లు ఇది జరిగింది. కేవలం వస్తువులే కాదు, దేశంలోని ముఖ్యమైన మనుషులందరినీ బబులోనుకు తరలించాడు. jerusalem జనులను, అధికారులను, పరాక్రమశాలురైన 10,000 మందిని, కమ్మరివారిని, కంసాలివారిని, ఆయుధాలు చేసే నైపుణ్యం గలవారినందరినీ తీసుకెళ్లాడు. దేశంలో వ్యవసాయం చేసుకోవడానికి కేవలం బలహీనులైన పేదవారు తప్ప మరెవ్వరూ మిగలలేదు. రాజైన యెహోయాకీనును, అతని తల్లిని, భార్యలను కూడా బబులోనుకు చెరపట్టి తీసుకువెళ్లారు. దేశంలో మిగిలిన పేదవారిని పాలించడానికి నెబుకద్నెజర్ యెహోయాకీను పినతండ్రి అయిన మత్తన్యాను రాజుగా నియమించాడు.
అతని పేరును సిద్కియాగా మార్చాడు. సిద్కియా 21 ఏళ్ల వయసులో రాజై 11 సంవత్సరాలు పాలించాడు. దురదృష్టవశాత్తు ఇతడు కూడా గుణపాఠం నేర్చుకోలేదు. దేవుని దృష్టికి చెడుగా ప్రవర్తించాడు. దేవుని కోపం jerusalem మీద ఇంకా రగులుతూనే ఉంది. చివరకు సిద్కియా చేసిన అతిపెద్ద తప్పు ఏమిటంటే, తనను రాజుగా నిలబెట్టిన బబులోను రాజుమీదే తిరుగుబాటు చేశాడు. ఇది jerusalem యొక్క సంపూర్ణ నాశనానికి దారితీసింది.
యూదా రాజైన సిద్కియా బబులోను రాజుపై తిరుగుబాటు చేశాడు. దీంతో బబులోను రాజైన నెబుకద్నెజరు తన సైన్యమంతటితో jerusalem మీదికి వచ్చాడు. పట్టణం చుట్టూ ముట్టడి దిబ్బలు కట్టి బయట నుండి లోపలికి, లోపలి నుండి బయటకు ఎవరూ వెళ్లకుండా దిగ్బంధనం చేశాడు. ఈ ముట్టడి 2 సంవత్సరాలు సాగింది. పట్టణంలో భయంకరమైన కరువు వచ్చింది. ప్రజలకు తినటానికి ఆహారం లేకపోయింది. గత్యంతరం లేక సిద్కియా రాజు మరియు అతని సైనికులు రాత్రివేళ గోడకు ఉన్న ఒక ద్వారం గుండా పారిపోయారు. వారు యొర్దాను మైదానం వైపు పరిగెత్తారు. కాని కల్దీయులు అంటే బబులోను సైన్యం వారిని వెంబడించి యెరికో మైదానంలో సిద్కియాను పట్టుకుంది. అతని సైన్యం పారిపోయింది. శత్రువులు సిద్కియాను పట్టుకొని రిబ్లాలో ఉన్న బబులోను రాజు దగ్గరకు తెచ్చారు. అక్కడ అతనికి భయంకరమైన శిక్ష విధించారు. సిద్కియా చూస్తుండగానే అతని కుమారులను చంపివేశారు. అదే అతడు చూసిన చివరి దృశ్యం. ఆ వెంటనే సిద్కియా కళ్లను ఊడదీయించారు. అతనికి ఇత్తడి సంకెళ్లు వేసి బబులోనుకు తీసుకువెళ్లారు. ఆ తర్వాత నెబుకద్నెజరు ప్రధాన సైన్యాధిపతి అయిన నెబూజరదాను jerusalem కు వచ్చాడు. అతడు నగరాన్ని పూర్తిగా నేలమట్టం చేశాడు. యెహోవా మందిరాన్ని, రాజనగరను, jerusalem లోని గొప్ప ఇళ్లన్నిటినీ కాల్చివేశాడు. jerusalem చుట్టూ ఉన్న కోటగోడలను పడగొట్టాడు. సొలొమోను కట్టించిన ఇత్తడి స్తంభాలను, అంటే యాకీను బోయజు స్తంభాలను, ఇత్తడి సముద్రమును ముక్కలు చేసి ఆ ఇత్తడిని బబులోనుకు ఎత్తుకుపోయారు. మందిరంలోని బంగారు వెండి పాత్రలను, చేటలను, గరిటలను సైన్యాధిపతి తీసుకుపోయాడు. పట్టణంలో మిగిలిన ప్రజలను, శరణుజొచ్చిన వారిని అందరినీ బబులోనుకు చెరపట్టి తీసుకుపోయారు. కేవలం వ్యవసాయం చేయడానికి, ద్రాక్షతోటలు పనిచేయడానికి అత్యంత పేదవారిని మాత్రమే దేశంలో విడిచిపెట్టారు. నెబూజరదాను ప్రధాన యాజకుడైన శెరాయాను, రెండవ యాజకుడైన జెఫన్యాను, ముగ్గురు ద్వారపాలకులను, సైన్యాధిపతులను పట్టుకొని బబులోను రాజు దగ్గరకు తీసుకువెళ్లాడు. బబులోను రాజు రిబ్లాలో వారందర్నీ చంపివేశాడు. ఇలా యూదావారు తమ దేశం నుండి వెళ్లగొట్టబడి బానిసలుగా పరాయి దేశానికి తరలించబడ్డారు. దేశంలో మిగిలి ఉన్న కొద్దిమంది పేదవారి మీద నెబుకద్నెజరు షాఫాను మనవడైన గెదల్యాను అధిపతిగా నియమించాడు. గెదల్యా మిస్పాలో ఉండి మిగిలిన సైన్యాధిపతులతో, భయపడకండి, బబులోను రాజును సేవించండి, మీకు మేలు జరుగుతుంది అని చెప్పాడు. కాని రాజవంశానికి చెందిన ఎలీషామాకు పుట్టిన నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు అనే వ్యక్తి వచ్చి గెదల్యాను మరియు అతని దగ్గర ఉన్న యూదులను, కల్దీయులను చంపివేశాడు. దీంతో మిగిలిన ప్రజలందరూ, పిల్లలు పెద్దలు బబులోను రాజు తమను చంపుతాడేమోనని భయపడి ఐగుప్తు దేశానికి పారిపోయారు.
దేవుడు ఐగుప్తుకు వెళ్ళొద్దని చెప్పినప్పటికీ వారు భయంతో వెళ్ళిపోయారు. యూదా చరిత్ర అంతా చీకటిమయమైనా చివర్లో ఒక చిన్న వెలుగురేఖ కనిపిస్తుంది. యూదా మాజీ రాజైన యెహోయాకీను బబులోను చెరసాలలో 37 సంవత్సరాలు గడిపాడు. బబులోను రాజు అయిన ఎవిల్ మెరోదకు సింహాసనమెక్కినప్పుడు అతడు యెహోయాకీనును కరుణించాడు. అతనిని చెరసాల నుండి విడిపించాడు. అతనితో దయగా మాట్లాడి బబులోనులో ఉన్న ఇతర రాజుల కంటే అతనికి ఉన్నత పీఠం వేశాడు. అతని ఖైదీ వస్త్రాలు తీసివేసి రాజవస్త్రాలు ఇచ్చాడు. యెహోయాకీను బ్రతికినంతకాలం బబులోను రాజు భోజనపు బల్ల దగ్గర భోజనం చేశాడు. అతనికి కావలసిన భత్యం ప్రతిరోజూ ఇవ్వబడింది. israel, యూదా రాజ్యాలు పాపం వల్ల నాశనమయ్యాయి. దావీదు వంశం సింహాసనాన్ని కోల్పోయింది. కాని దేవుడు ఆ వంశాన్ని పూర్తిగా తుడిచివేయలేదు. యెహోయాకీను బ్రతికి ఉండడమే దానికి నిదర్శనం. భవిష్యత్తులో రాబోయే మెస్సియా యేసుక్రీస్తు కొరకు దేవుడు ఈ వంశాన్ని కాపాడుతూ వచ్చాడు. ఇంతటితో రెండవ రాజుల గ్రంథం ముగిసింది.